అంటారు?
సరస్వతీదేవిని. సరస్వతీదేవి పూజా విధానము సహజముగానే అన్ని సమయాలలోనూ గణపతిని పూజించగానే సరస్వతిని పూజించాలి. సహజముగానే బ్రహ్మా సరస్వతి అని ప్రతి చోట మనకు సహజంగా అన్ని పూజలలో ప్రారంభములో వస్తుంది. ఆమెను సహజముగానే అన్ని పూజలలో అంతర్భాగముగానే చెయ్యాలి. ఇక్కడ విశేషముగా సరస్వతిని ఆవాహనము చేసి అష్టోత్తర నామముల చేత కానీ సహస్రనామముల చేత కానీ విశేషంగా పూజించాలి. సరస్వతి స్తోత్రములు ఋగ్వేదములో యజుర్వేదములో చాలానే ఉన్నాయి. ఋగ్వేదములో ఉన్నవే యజుర్వేదములో కూడా కనపడుతూ ఉన్నాయి. అదే సామవేదములో కూడా కనపడుతూ ఉన్నాయి. వాటినే హవనములో కూడా ఆ రుంగ్ మంత్రములే హవనములో మళ్ళీ హోమములో భాగముగా కూడా చెప్పబడుతూ ఉన్నాయి. ఈ విధంగా ఆమెను అర్చన, వందన, హవన ఇత్యాది కార్యక్రమముల ద్వారా సంపూర్ణముగా సరస్వతీదేవిని పూజించాలి. మా అనేక విధములైనటువంటి పద్మ పుష్పములతో కానీ ఏ పుష్పములైనా విశేషించి తెల్లనివి, తెల్లని పుష్పములతోనూ పచ్చనివి వేరే విధములైనటువంటి పువ్వులు ఎర్రనివి అయినా కూడా ఆమెకు చెయ్యవచ్చు. ప్రధానముగా తెల్లని పువ్వులు, తెల్లని వస్త్రములు. ఎందుకంటే ధవళాయతేక్షణ ఆమె యా కుందేందు, మీరు ప్రారంభంలోనే చెప్పారు, యా కుందేందు తుషారహార ధవళ యా శుభ్ర వస్త్రావృత అన్నారు. యా కుంద ఇందు అన్నాడు. కుందం అంటే జాజి, మాఘ్యం, మాఘమాసములో వచ్చేటువంటి పువ్వు కాబట్టి కుందము. ఇందు అంటే చంద్రుడు. యా కుందేందు తుషారం అంటే మంచు, హారం అంటే మల్లెల హారము. ఈ అన్నింటి వలె తెల్లని దానా, తెల్లనిదైనటువంటిది ఆ తల్లి అని. యా కుందేందు తుషారహార ధవళ యా శుభ్ర వస్త్రాన్విత, శుభ్రము తెల్లని వస్త్రములు కట్టుకుంటుంది ఆమె. ఎందుకంటే జ్ఞానము తెల్లనిది కాబట్టి. అందువల్ల అక్కడక్కడ విశేష ప్రతిభ ఉంటే ఎర్రగా నీలముగా ప్రకాశించవచ్చు. నీలా సరస్వతి కూడా ఉంది ఉపాసనలో, అయితే ప్రధానము తెలుపు. అలా యా శుభ్ర వస్త్రాన్విత యా వీణా వరదండ మండితకర యా శ్వేతపద్మాసన, అక్కడ కూడా తెల్లని పద్మమునందు కొలువున్నది అమ్మవారు అన్నాడు. యా వీరా వీణా వరదండ మండితకర, వీణ సమస్త విద్యలకు కళలకు ఆధారము వీణ, సంగీతాది కళలకు మూలము వీణ. అటువంటి వీణను ధరించినటువంటి తల్లి అన్నారు. యా వీణా వరదండ మండితకర యా శ్వేతపద్మాసన యా బ్రహ్మ అచ్యుత శంకర ప్రభృతిభి, అంటే బ్రహ్మ సృష్టికర్త అయినటువంటి బ్రహ్మదేవుడు, స్థితికారకుడైనటువంటి మహావిష్ణువు, లయకర్త అయినటువంటి శివుడు, ముగ్గురి చేత కూడా పూజింపబడే తల్లి అన్నాడు.
శంకర ప్రభృతిభిః దేవైః సదా పూజిత లేదా వందిత సా మాం పాతు సరస్వతి భగవతి నిశ్శేష జాడ్యాపహ. జడత్వమును జాడ్యమును పోగొట్టేటువంటి తల్లి ఆమె. అంటే ఏమీ తోచకుండా ఉండటము, ఏ పని చెయ్యలేకపోవటము, ఏ కొత్తదనము జీవితంలో రాకపోవటము, ఇది జాడ్యము అంటే. ఆ జడత్వమును పోగొట్టేటువంటి తల్లి మహాసరస్వతీదేవి. శుంభాది దైత్యార్దినీం అన్నాడు చండీ శతకములో. చండీ సప్తశతిలో అమ్మవారి పూజ చాలా విశేషంగా మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపముగా అమ్మవారు పూజింపబడుతుంది. శుంభ నిశుంభులను సంహరించినటువంటి తల్లి మహాసరస్వతి. మహాసరస్వతి అంటే ఎప్పుడూ వీణ పట్టుకుని శాంతంగా కూర్చుంటుంది అనే అనుకోరాదు. ఎందుకంటే చెడు బుద్ధి ఎక్కడైతే ఉందో ఆ దాన్ని సంహరించేటువంటి తల్లి, జడత్వమును సంహరించేటువంటి తల్లి. అందువల్ల ఆమె పూజ చాలా విశేషముగా ఉపవాసాది వ్రతముల చేత, ఎప్పుడూ కూడా శరీర శుద్ధి, మనం ఏ పూజ చేసినా ఉపవాసాది వ్రతములు ముఖ్యము. అవి అసలే పుష్కరములు, ఇంకా మనకు యోగము అంటే దేశకాలవు సంకీర్త్య అన్నాడు. దేనికైనా దేశము కాలము రెండు ప్రధానమైనవి అన్నాడు. దేశమా మరి కాళేశ్వర ముక్తీశ్వర క్షేత్రం ఇంత గొప్పది, కాలమేమో పుష్కర సన్నివేశము. ఈ రెండు విశేషాలు కాబట్టి అమ్మవారిని విశేషమైన స్తోత్రములతో అనేక స్తోత్రములు ఉన్నాయి. బ్రహ్మకృత సరస్వతి స్తోత్రం అని ఉన్నది, ఎంత గొప్పదో. తర్వాత దేవీ భాగవతంలో అనేక మంత్రాలు చెప్పారు. దేవీ భాగవతంలో ఏం చెబుతాడంటే సరస్వతి కవచం అని చెప్పాడు. ఈ కవచం దీని పేరేమిటి? త్రైలోక్య మోహనం, త్రైలోక్య జయం అన్నాడు. అంటే మూడు లోకములు జయించేటువంటిది అన్నాడు. సరే, ఇవి చతుర్లక్ష అన్నాడు, నాలుగు లక్షలు దానికి సంఖ్య చెప్పాడు. సరే, మనం కలియుగము నాలుగు లక్షలు చేయగలుగుతామా? నాలుగు వందలు చేయగలుగుతామా? నాలుగు సార్లే చేయగలుగుతామా? మన మనకు అమ్మవారి అనుగ్రహం ఎంతుంటే అంత, ఎంత మనకు శక్తి ఉంటే అంత. ఈ పుష్కరాల సన్నివేశములో నిజంగా ఈ పన్నెండు రోజులు ఈ సరస్వతీ కవచము, సరస్వతీ మంత్రము ఇవి గనుక చేశారంటే ఇంకా వాడి జీవితము మహోన్నతము. సరస్వతి అంటే విద్య మాత్రమే ఇస్తుందని పొరపడకండి. ఈ ముగ్గురు లక్ష్మీ, సరస్వతి, కాళీ, ఈ ముగ్గురు తల్లులు ఏకరూప, ముగ్గురు ఒకటే. వేరు వేరు రూపములలో మనకు దర్శనమిస్తారు తప్ప తత్వము ఒక్కటే ముగ్గురు. అందువల్ల నీకు లక్ష్మికా ఐం అనే ఒక ఏక ఇది తప్ప ఏమీ తెలియదట ఒక మహానుభావుడికి. ఆయన సూర్యవంశపు రాజు. ఐం అనేది ఒకటి వచ్చు. ఆయనకు నిరక్షర కుక్షి, చదువు రాదు.
ఏమీ రాకుండా ఒక గురువుగారు ఈయనకు ఐం అనే మంత్రం బోధించాడు. ఐం అంటే సరస్వతి బీజము, శ్రీం లక్ష్మీ బీజము, క్లీం కాళీ బీజము, ఇలా ఒక్కొక్క ఆకర్షక బీజము కాళీ బీజము, ఇట్లా ఒక్కొక్క బీజమునకు ఒక్కొక్క అర్థము శక్తి ఉన్నది. ఐం అన్నది ఒక్కటే ఆయనకు బోధించాడు. ఆయన సుదర్శన చక్రవర్తి అయ్యాడు, సకల సామ్రాజ్యమునకు అధిపతి అయ్యాడు. ఒక్క ఐం అనే అక్షరము చేత సకల విద్యాస్వరూపుడయ్యాడు ఆయన. ఆయనకు రాని విద్య అంటూ లేదు. అంత నిరక్షర కుక్షి అయినవాడు ఐం అనే సరస్వతి మంత్రము చేత మహాసామ్రాజ్యాధిపతి అయ్యాడు. ఆయన మహావిద్యావంతుడు అయ్యాడు. చూసారా? అందువల్ల సరస్వతి విద్య మాత్రమే ఇస్తుందని కాదు, త్రిభువన జయము, మూడు లోకములకు ఆధిపత్యము, అటువంటి అనుగ్రహాన్ని ప్రసాదిస్తుంది సరస్వతి మంత్రము. అంత నిశ్చలంగా మామూలుగా మాకు సరిగ్గా మాటలు రావండి అని అనేవాళ్ళు, మావాడు సరిగ్గా చదవడండి అనేవాళ్ళు, బుద్ధి ఎందుకో చదువు మీద పెట్టనే పెట్టడండి అనేవాళ్ళు, పెద్దవాళ్ళేమి చిన్నవాళ్ళేమి సరిగా జ్ఞానము లేదండి అనేవాళ్ళు, ఏ కోరిక గలవాళ్ళైనా ఈ మనకు తెలంగాణలో ఇప్పుడు వస్తున్నటువంటి ఈ పుష్కరాలు, saraswati pushkaralu మహామహిమాన్వితములైనవి. వీటిని చక్కగా మనం వినియోగించుకోవాలి. నీకు తోచిన ఏ మంత్రమైనా ఉపాసన, అది అసలు మంత్రం అంటేనే సరస్వతి అనుగ్రహము. భాష, మంత్రము ఇవన్నీ సరస్వతియే వాటికి అధిష్టానమూర్తి. వాటికి ఇంకొక అధిష్టానమూర్తి సరస్వతి తరువాత బృహస్పతి, సరస్వతి తర్వాత అధిష్టానము బృహస్పతి బుద్ధికి. అందువల్ల ఈ ఇద్దరి యొక్క సన్నిధానము, నదియే సరస్వతీ నది, అక్కడ బృహస్పతి కొలువై ఉన్నాడు. ఇది ఎంత గొప్ప సన్నివేశము అంటే సర్వ విద్యలకు ఆధిపత్యం ఉన్నటువంటి సన్నివేశం ఇది. ప్రతి వ్యక్తి కూడా దీన్ని ఉపయోగించుకోవాలి. మానవుడు కర్మిష్ఠి కావాలి. సంధ్యావందనాది నిత్య కృత్యములు, క్రతువులు, యజ్ఞయాగములు, మనము ఆ హారతి ప్రతిదీ అన్నీ అందుకోవలసిందే. మనము అన్ని విధాల అమ్మవారిని పూజించవలసినదే.